Hi hello friends, welcome to Mana Telugu gaming vlogs. ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పొలం దున్నుతున్నాం, ఫోన్ కొంచెం షేక్ అయినట్టు అవుతుంది గేమ్. ఇప్పుడు మనకు జాయింట్ ట్రాక్టరు పెద్ద నాన్లు వరి పొలమే దున్నుతున్నాం. ఏసీ క్యాబిన్ బండి. నెక్స్ట్ నాటు వేసేది కూడా వీడియో అయితే పెట్టేస్తా. మన వీడియోలు నేను పెట్టినాక ఇంటర్నెట్ రావడానికి గంట అయితే ఆన్లో పెట్టుకోండి. చూస్తున్నారు చుట్టూ లొకేషన్, పొలం చిన్నగానే ఉన్నది. అక్కడ అవి గొర్రెలు గొర్రెలు అటు రోడ్డు. ఇంకొక సాల్ అయితే అయిపోతుంది. చిన్న చిన్న ఉన్నాయి దున్నేయాలి. అక్కడ రోటోవేటర్ ఉన్నది. రోడ్డు పక్కకే పొలం, మళ్ళా పొలం పక్కకు పోతే అక్కడ చూస్తున్నారు నీళ్ళు ఎలా పోతున్నాయో కొండల మించాలి కిందికి వస్తున్నాయి. చిన్న చిన్న దున్నేయాలి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.